అసలు ఫైవ్ హండ్రెడ్ అసలు
ఉమ్. ఇది ఎంత అన్నారండి ఇది టెన్
పన్నెండు వేలు ఇది పదకొండు వందలు.
Fifty riyals five. ఈ నోటు, హాయ్ ఫ్రెండ్స్, ఈ నో- ఈ నోటు ఫిఫ్టీ రియల్స్. మన ఇండియా కరెన్సీ ఎంత అండి?
పన్నెండు.
మన ఇండియా కరెన్సీ పన్నెండు వేలు. ఇది ట్వెల్వ్ థౌజండ్. ఇది twelve thousand note.
ఇది ఫైవ్. ఇది real five.
Hi friends, this is five riyal note. ఇది ఫైవ్ రియల్ నోట్. ఇది ఇది మన ఇండియా కరెన్సీ ఎంత అండి?
పన్నెండు వందలు.
ఇది పన్నెండు వందలు, ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఇది మన ఇండియా కరెన్సీ.